నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
అదిగో రాగానే దర్శనం ఇచ్చారు వెంకటేశ్వర స్వామి.
ఇది ఎప్పుడు 24 అవర్స్ వెలుగుతూనే ఉంటుందండి. ఆయనకి అలా ఇష్టం, ఆయన అంటే చాలా ఇష్టం.
ఆహా, అఖండ దీపం.
అఖండ దీపం, ఆ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం తనకి.
ఇక్కడ ఇది ఫ్లోరిడా,
వైకుంఠవాసుడు. ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉండేది తిరుపతి.
అమెరికాకా? తిరుపతి. ఓహో, వెళ్ళి మీరు వెళ్ళేవారా సార్ ఫ్యామిలీ?
ఎవ్రీ ఇయర్ తీసుకెళ్ళేవారు.
మిమిక్రీ కూడా చేసేవారు కదా?
ఠానాలో ప్రోగ్రామ్స్ చాలా ఇచ్చారు కదా.
అదే కదా. బొమ్మరిల్లు. వీటిలో మీరు ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళారా?
ఈ 100 డేస్ ఫంక్షన్కి ఏమి వెళ్ళలేదు కానండి, మా వారు హంగామా అప్పుడు తీసుకెళ్ళారండి.
బా, ఎన్ని అవార్డ్స్. అదిగో ప్రియమైన నీకు
ఇంకా చాలా ఉన్నాయండి, లో రూఫ్లో వేసాము,
వేసి లోపల పెట్టారా?
లోపల పెట్టాము. ఇంకా పెట్టడానికి స్పేస్ ఇవన్నీ కొంచెం అరేంజ్ చేయాలి ఇంకా కొంచెం.
స్పేస్ లేదు.
దిల్ సినిమా ఇది ఫస్ట్ ఫేమస్ కదా చాలా, ప్రియమైన నీకు తర్వాత ఇది దిల్.
దిల్ దిల్ అక్కడ కూడా మన దిల్ రాజు గారు లాగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా. దిల్ రాజు గారు ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు కదా.
చాలా ఇష్టం దానికి.
సింహ. ఇది ట్రెడ్మిల్ చేసేవారా? జిమ్ అంతా ఎవరిది, పిల్లలదా, మగ పిల్లలదా లేకపోతే?
చేశారు, పెట్టించారు. ఇప్పుడు పిల్లలకి పనికి వస్తుందిలేండి.
భలే ముద్దుగా ఉంది మీ టీవీ. ఆ టీవీని చూసి ఎన్ని రోజులు అయిందో.
అది ఎప్పటిదో అండి, తీసేద్దామంటే ఉండని డాడీ మెమొరీ అంటారు పిల్లలు. ఏది అసలు ఎంత పని చేయకపోయినా డాడీ మెమొరీస్.
డాడీ మెమరీ. ఈ టీవీలో యాక్చువల్ చూస్తే ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది. పాత టీవీ కదా, పాత మోడల్ టీవీ.
అవునండి, ఏది తీద్దామన్నా డాడీ మెమొరీస్.
కానీ ఈ కలెక్షన్ ఎప్పుడు తాగలేదు ఆయన. అదే అందుకని అలా ఉన్నాయి, అలాగే ఉన్నాయి కదా.
లేదు లేదు. దాన్ని తాగరు అసలు ఇవి.
తాగరు, అదే అదే కదా. చాలామంది అలా అనుకునేవారు మధ్యలో, అంతే. ఆయన అంటే డ్రింక్ ఎక్కువ, సినిమా యాక్టర్లకు అందరికీ డ్రింక్ ఉంటుందని ఒకటి అనుకుంటారు కదా, అలా. అదే
అవును, కానీ తను తాగరు, మొత్తం అక్కడ పెట్టేసుకున్నారు.
అది కలెక్షన్ ఊరికే ఒక సరదా అంతే.
చూడాలి షో పీసెస్ అన్నీ.
షో పీసెస్లో అయితే చాలా బాటిల్ షేప్స్ అవి. ఇక్కడ కూడా అవార్డ్స్ చాలా ఉన్నట్టున్నాయి.
<laughs> అవర్స్ కదా అవి, బాటిల్స్ బాటిల్.
అవి కూడా బాటిల్సేనా? ఓహో ఓకే.
అవునండి.
అవార్డులు డబ్బాల్లో ఉంటే అవార్డ్స్ అనుకున్నాం, రైట్.
కాదు.
ఏమన్నా పాటలు పాడేవారా వేణుమాధవ్ గారు ఎప్పుడైనా?
చాలా ఇష్టం అండి మ్యూజిక్ అంటే, చాలా అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో తబలా అవన్నీ ఉన్నాయి, డోలకులు చాలా ఉన్నాయి.
ఉన్నాయా? ఓహో
కేరళ నుండి ఎక్కడికి వెళ్తే అవి తెచ్చుకునేవారు వాళ్ళు.
ఓహో.
పిల్లలకి, మా పెద్ద అబ్బాయికి నేర్పిద్దామనే ఉద్దేశం ఉండే తనకి. ఒకసారి బయలుదేరాము, ఎవరు అంటే పేరు గుర్తున్నారు, తన దగ్గర జాయిన్ చేద్దామని తీసుకెళ్దామంటే కొంచెం లేట్ అయిపోయింది, తను వెళ్ళిపోయింది అక్కడ. అది అయిపోయింది ఇంకా. లేదంటే పెద్ద అబ్బాయిని అక్కడ చేర్పించేవారు.
మీ అబ్బాయిలు మాత్రం మీకు బోల్డ్ బోల్డ్ అంత కవచం శ్రీమణి గారు. మీరు చాలా ధైర్యంగా
అదృష్టవంతురాలు కూడా. మా వారు లేరని ఒక బాధ తప్పితే నా పిల్లలు నన్ను చూసుకుంటారు.
చూసుకుంటారు. అవునవును, మీరు ఇలాగే ఎప్పుడూ కళకళలాడుతూ హ్యాపీగా ఉండాలి.
ఓకే, thank you అండి.